మనకి ఎన్ని ఇల్లులు ఉన్నాయి మొత్తం ఇక్కడ?
16 ఉన్నాయి మేడం.
16 ఉన్నాయి. 16 ఇల్లు పట్టుకొని నడిచేయకు, సరేనా? అసలు పైకి లేలేవా? అట్టయితే అది ఇస్తే నడవగలడు. నేను ఈ వాకర్ పట్టుకొని నడిచేది పంపిస్తా రేపు.
55358.
60 మేడం.
ఎంతమంది ఉన్నారు మీరు అక్కడ?
ఎవరు లేరు మేడం ఇప్పుడు ప్రస్తుతానికి. ఆడ కొన్ని 15 ఏమో కట్టారు.
మిగతా అంతా స్థలం మాత్రమే ఉందా?
అవును మేడం, బేస్మెంట్ లేకుండా మేడం.
4,000. పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలు ఎవరుంటారు నీ దగ్గర? కొడుకు, కోడలా? కొడుకు పిల్లలు ఉన్నారా? రామా, చిన్న పిల్లలు ఉన్నారా? పెళ్ళిళ్ళు అయిపోయినాయా? చూడు, జడలు ఇట్టు వేసుకోవాలి, సరేనా? బాగా దూకోవాలి. మహిళలంతా ఇక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళొచ్చు ఫ్రీగా, ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళొచ్చు, సరేనా? మీకు అన్నదాత సుఖీభవ. ఈరోజు ముఖ్యంగా మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, కోవూరు నియోజకవర్గ ప్రజలకు, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి నా కోసం కన్నీరు పెట్టిన ప్రతి బిడ్డకి, ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, అందరికీ కూడా నాపై ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకి మీరందరూ నన్ను ఒక బిడ్డలాగా, ఒక అక్క చెల్లెల్లాగా, ఒక అమ్మలాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మంత్రులకి, సహచర ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రతి ఒక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రతి ఒక్కరూ నా కోసం పడ్డ శ్రమ, నాతో నా బాధని పంచుకోవడానికి వాళ్ళు చేసిన కష్టం, ఇవన్నీ నేను ఏ రోజుకి మర్చిపోను. మీ అందరికీ కూడా దీనికి శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. ఇలాంటిది ఇంకొక మహిళకి జరగకూడదు. ఇలాంటి రాజకీయ నాయకుల్ని, చీడపురుగుల్లాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్ని ఏరి ప్రజలే, కార్యకర్తలే పక్కన వేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి వరిణి దండిగుంటకి విచ్చేసాం. ఈ కార్యక్రమం ఒక మహాయజ్ఞంలాగా తలపెట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ 10 రోజుల నుంచి సక్సెస్ఫుల్గా దీన్ని నాయకులు అందరము ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒకే ఒక కారణంతో మనం ఈ 10 రోజుల నుంచి ప్రజల్లో తిరుగుతూ, నాయకులు, కార్యకర్తలు నా వెంట తిరిగి వాళ్ళు చూపిస్తున్న ఉత్సాహాన్ని ఓర్చుకోలేక, ఇలాగ మాట్లాడితే నేను ఇంట్లో కూర్చుంటాను అని మాట్లాడిన నాయకులకి భయపడేది లేదు. నా అండ కార్యకర్తలు, ప్రజలు, కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకున్నారని చెప్పి నిరూపించడానికే ఈరోజు నేను తిరిగి ఈ door to door క్యాంపెయినింగ్కి ఇక్కడికి వరిణి దండిగుంటకి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొన్ని ఇళ్ళకి door to door campaign వెళ్ళడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా గ్రామ సమస్యలైతే శ్మశానాలు, 200 ఎకరాలకి వెళ్ళడానికి డొంక దారి, పంట పొలాలకి పండించుకోవడానికి వెళ్ళే రైతులకి దారి కావాలని చెప్పి అడగడం జరిగింది. అలాగే ఎస్టీ కాలనీలో ఇళ్ళు, కొన్ని దగ్గరలో ఈ జగనన్న కాలనీలో ఇళ్ళు అస్తవ్యస్తంగా ఉన్నాయని కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, పెండింగ్లో ఉన్నాయని. అవన్నీ కూడా గ్రామస్తులకి తప్పకుండా వాళ్ళు అడిగిన ప్రతి ఒక్కటి కూడా మేము వాళ్ళకి సరిచేసి ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇల్లు లెవెలింగ్ అంతా జగనన్న కాలనీకి ఇంతవరకు అసలు ఎవరు అతిగతి లేకుండా ఉంటే మనమే లెవెలింగ్కి మట్టి తోలగలిగాం. మా రాజకీయం ఏందంటే, ఈ ఊరు సర్పంచ్ వైఎస్ఆర్సీపీ సర్పంచ్, కానీ ఈ ఊర్లో రెండు ఊర్లు కలిసి ఉన్నాయి, వరిణి, దండిగుంట. ఇంతలో ఎంతో మంది ప్రజలున్నారు. ఆ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా మట్టి దొలించాం మనం. అది మన తెలుగుదేశం ప్రభుత్వంకున్న విజ్ఞత, చంద్రబాబు నాయుడు గారు మనకి నేర్పించే సభ్యత. ఆయన పాలనలో మనం అందరం ఉన్నందుకు నిజంగా మనమంతా గర్వపడాలి. ఈరోజు మనం ఏదైతే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఆరు పథకాలు చెప్పుకొని ఎలక్షన్ ముందు మీ ఊర్లలో తిరిగాము. ఈ రోజు అందులో అన్నిటికన్నా ముఖ్యంగా 4000 పెన్షన్ అవ్వాతాతలకు ఇవ్వడం జరిగింది. దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది, ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ ఊర్లో 200 ఎకరాలకి సాగు, I mean, దారి కావాలి, పంట కాలువ తవ్వించడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు. అదే చెప్పాం, రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్నదాత సుఖీభవ వస్తుందని. అండ్ ఆల్రెడీ వాళ్ళు ఇంతకు ముందే ఈ విడవలూరు మండలంలో రైతన్నలు అందరూ సుభిక్షంగా 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు, పంట కాలువలు తవ్వినందుకు వాళ్ళంతా ఎంతో హర్షం వ్యక్తం చేశారు. అలాగే అన్ని మండలాల కన్నా ముందు ఈ మండలంలో రైతులు ధాన్యం కొలుసుకోగలిగారు. హమాలీలతో సహా 24 గంటల్లో చంద్రబాబు నాయుడు గారు రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నాం రైతులకందరికీ. దీంతో రైతులంతా ఇంకా సుభిక్షంగా ఉండబోతున్నారు. ఇదే కాకుండా ఆగస్ట్ 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాం. ఆ రోజే ట్రాక్టర్, I mean, sorry, auto డ్రైవర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా తగు, వాళ్ళకి ఏదైతే మనం అనౌన్స్ చేసినా అది కూడా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ చూసుకుంటూ పోతే అన్నిటికన్నా ముఖ్యంగా మనల్ని తల్లికి వందనం అనే పథకం ఇప్పుడే ఈ ఇంట్లో కూడా నేను అడగడం జరిగింది. ఇద్దరుంటే ఇద్దరు, ఒక ఉమ్మడి కుటుంబం ఉండింది ఈ ఊర్లో, వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం రావడం జరిగింది. ఈ తల్లికి వందనం అనేది ఏ రకంగా అయితే మనం చెప్పామో, ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి అని అందరికీ కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. వీటన్నిటికన్నా ముందు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు స్కూళ్ళని సంస్కరణకు తీసుకొచ్చి ఒకే టీచర్ ఒకే క్లాస్ అనే కాన్సెప్ట్తో స్కూల్కి ఎంతో పిల్లలకి ఉన్నత భవిష్యత్తు ఉండాలని చెప్పి మంచి విద్యను అందిస్తున్నారు. అదే విధంగా క్వాలిటీతో ఉన్న బ్యాగ్స్, బుక్స్, ట్యాబ్స్ అన్ని అందించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మధ్యాహ్నం భోజనంలో సన్న బియ్యంతో వాళ్ళకి భోజనం అందిస్తున్నాం. సో ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ అనే దీంతో గుంతలు ఉన్న రోడ్లన్నీ పూడ్చుకోగలిగాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో మనం సీసీ రోడ్లు వేసుకోగలిగాం. అదేవిధంగా 15th finance నిధులతో ఈరోజు ఇక్కడ ఉన్న సర్పంచ్ కూడా ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఈ సర్పంచ్లందరూ కూడా ఊర్లకి 15th finance నిధులతో పనిచేయడం జరిగింది. కాబట్టి మనము ఏ పని కూడా ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, రెండు సమపాళల్లో తీసుకెళ్తూ అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ, ఒక యోధుడులాగా 75 సంవత్సరాల్లో ఆయన పడుతున్న కష్టాన్ని మీరందరూ అర్థం చేసుకోవాలని, రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఏమేం మాటలు ఇచ్చారో అవన్నీ కూడా మనకి నిలబెట్టబోతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మనము డెల్టా ఏరియాలో ఏదైతే మనం ఎలక్షన్ అయ్యేటప్పుడు చెప్పామో, ఎలక్షన్ అయిపోగానే మనము ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని, దానివల్ల ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతులందరూ ఎంతో సుభిక్షంగా ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మనం ప్రతి దగ్గర కూడా బూత్ నాయకులు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, పోయిన 5 సంవత్సరాల్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కార్యకర్తే ఈరోజు అధినేత అని చెప్పి లోకేష్ బాబు ఎలాగ చెప్తున్నారో అలాగే మనం కార్యకర్తలకి అత్యంత గౌరవం ఇస్తాం. ఏ కార్యకర్త కూడా తనకి న్యాయం జరగకపోతే ఆ నాయకురాల దగ్గరకో నాయకుడి దగ్గరకో వచ్చి తమ సమస్య చెప్పుకోవాలే కానీ, మేము అప్పుడు కష్టపడ్డాం, కార్యకర్తలుగా తిరిగాం, ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మమ్మల్ని మర్చిపోయారు అని అలిగి మాత్రం ఇంట్లో కూర్చోబాకండి. అడగందే అమ్మైనా పెట్టదు. మీ బాధ ఎవరికి అర్థం కాదు. ఒక నాయకుడికి తెలియకపోవచ్చు మీ బాధ, మీ వాల్యూ ఈ గ్రామంలో ఉన్న నాయకుడికి తెలియకపోవచ్చు కార్యకర్తది, కానీ మీరు గెలిపించిన ఎమ్మెల్యేకైతే తప్పకుండా మీ వాల్యూ తెలుసు. కాబట్టి ఏ రోజు కూడా పార్టీ కార్యకర్తలకి అన్యాయం జరగదు. ఇక్కడ వేరే తెలుగుదేశం, పాత తెలుగుదేశం, కొత్త తెలుగుదేశం ఇలాంటివన్నీ కోవూరు నియోజకవర్గంలో లేదు. ఒకే పార్టీ, అది చంద్రబాబు నాయుడు గారి పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నా బిడ్డలందరూ, నా అన్నదమ్ములందరూ, అక్కచెల్లెళ్ళందరూ ఏ రోజైతే నాకు కష్టం వచ్చినప్పుడు మీరందరూ నాకు అండగా నిలబడ్డారో, నేను మీ అందరికీ అదే రకంగా ప్రతి కుటుంబంలో అండగా ఉంటానని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను. కాబట్టి ఊర్లలో ఎవ్వరు కూడా ఇటువంటి అపోహలొద్దు. మీరందరూ నా కావలసిన వాళ్ళే, అందరూ నాకు ఇష్టమైన నాయకులే, ఇష్టమైన కార్యకర్తలే. ఇది ఒక్కటి మీ మనసులో గుర్తుపెట్టుకుంటే, ఒకరు మా అమ్మ అనుకుంటే, ఒకరు మా అక్క అనుకుంటే, ఒకరు నా బిడ్డ అనుకుంటే ఇది చాలు నాకు. మీ దగ్గర నుంచి నేను ఇంతకన్నా ఏది ఆశించను. మీకు ఏ సమస్యలున్నా తీర్చడానికి నేను ముందుంటాను. అలాగే నాకు తోడుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారని మీకు అందరికీ తెలుసు. అందరికీ ధన్యవాదాలు తెలుసు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.